ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును.
నిమిషమాత్రం ఆయన దయ ఆయుష్కాలం సాయంకాలం ఏడుపు వచ్చి రాత్రి ఉండి ఉదయమున సంతోషము కలుగు.
సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. దేవుని కోపం ఎంతసేపు ఉంటుందంట?
నిమిషం మాత్రం.
నిమిషం మాత్రం. మనిషి కోపము కరెక్ట్ చెప్పింది, జీవితాంతం ఉంటుంది. నిజమే, మనిషి అలవాటు, ఆలోచన, ఉద్దేశం నిజంగానే జీవితాంతం కూడా ఉంటుంది. ఆ దేవుని కోపం మాత్రం మనం ఏమనుకోవాలని అంటే నిమిషం మాత్రము ఉండును అని చెప్పి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ మంచి దినములు రాబోతున్నామనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనకు ఈ యొక్క కీర్తన కీర్తనలో మనకు తెలియపరచబడుతుంది. మరి ముప్పై నాలుగో కీర్తన పంతొమ్మిది ఇరవై వచనంలో చూస్తే,
నీతిమంతునికి కలుగు ఆపదలు
నీతిమంతు నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటినన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించెను.
అనేకములు, వాటి అన్నిటిలో నుండి వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించెను విడిపించెను. ఆయన వాని ఎముకలన్నీ కాపాడును, వాటిలో ఒకటైనను విరిగిపోదు.
ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒకటైనను ఇరిగిపోదు. ఇక్కడ మనం చూస్తే విడుదల గురించి మనం జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం. దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంటున్నది. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును.
విడిపి
ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒక్కటైనను ఇరిగిపోదు. ఇరవై ఒకటి చూసినప్పుడు చెడుతనము భక్తిహీనులకు సంహరించును, నీతిమంతుని ద్వేషించు వారు అపరాధులుగా ఎంచబడుదురు. యెహోవా తన సేవకుల ప్రాణమును వివేచించును, ఆయన శరణు జొచ్చిన వారిలో ఎవరునూ అపరాధులుగా ఎంచబడరు.
ఎవరు అపరాధి ఎంచబడరు ఎంచబడరు.
మరి ఇక్కడ మొదట మొదట చూసినప్పుడు మంచి దినములు రాబోతున్నవనేటటువంటి సూచన మనకు తెలియపరచబడింది. రెండోదిగా మనం చూసినప్పుడు విడుదల గురించి మనం చూడగలిగాము. నలభై ఒకటవ కీర్తన మూడవ చరణాన్ని చూద్దాం.
రోగశయ్య మీద
రోగశయ మీద యెహోవా వానిని ఆదరించును, రోగము కలగగా నీవే వానిని స్వస్థపరచుదువు.
యెహోవా వానిని ఆదరి రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచుదువు స్వస్థపరచుదువు.
ఇక్కడ రోగము నుంచి విడుదల కలగడానికి దేవుని కృపను చూపిస్తూ ఉన్నాడు. మొదటి నుంచి చూసినప్పుడు బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపద కాలమందు యెహోవా వానిని తప్పించును, యెహోవా వానిని కాపాడి బ్రతికించును.
బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. యెహోవా వానిని కాపాడి బ్రతికి భూమి మీద వాడు ధన్యుడగును ధన్యుడగును.
భూమి మీద వాడు ధన్యుడగును, వాని శత్రువుల ఇచ్చకు నీ వానిని అప్పగింపవు.
వాని శత్రువుల ఇచ్చకు నీవు వారిని అప్పగింపవు.
మీద
రోగ రోగశయం మీద యెహోవా వారిని ఆదరించును, రోగము కలగగా నీవే వారిని స్వస్థపరచుదువు.
యెహోవా వారిని ఆదరించును. రోగము కలుగగా నీవే వారిని స్వస్థపరచుదువు.
చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, ఎవరు మనకు సహాయంగా ఉంటారు?
దేవుడు.
దేవుడు, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు మనకు తోడుగా సహాయముగా ఉంటాడు. ఎప్పుడు అని అంటే మనము నీతిమంతులుగా మనం ఉండాలి. ఎలా ఉండాలి? మనము నీతిమంతులుగా ఉండాలి. నీతిమంతులు చేయాల్సిన పని ఏమిటి? యోహానయ్య, నీతిమంతులు చేయాల్సిన పని ఏమిటి? నీతిమంతులు చేయాల్సిన పని ఏంటి? పాపం చేయకూడదు. పేద ఆలోచన చేయాల్సిన అవసరం లేదు, డిక్షనరీని ఎతకాల్సిన అవసరం లేదు. పాపం జోలికి పోకూడదు. సింపుల్గా పాపానికి సాదృశ్యం అనేకమైనటువంటి గుణగణాలు కలిగి ఉన్నాయి. పాపం జోలికి పోకపోతే నీతిమంతుడు. యేసు ప్రభుని నమ్మినటువంటి వారు నీతిమంతులు. యేసు ప్రభు అని ఒప్పుకున్నటువంటి వారు నీతిమంతులు. ఎందుకు అని అంటే ఆయన రాజ్యమును నీతిని మనం ఎప్పుడైతే వెతుకుతే మనకు నీతి అనేటటువంటిది దేవుడు అనుగ్రహిస్తాడు. అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అని చెప్పి దేవుని వాక్యం సెలవివ్వబడుతుంది. యెషయా నలభై మూడు రెండవ వచనాన్ని చూద్దాం.
నీవు జలములలో పడి
నీవు జలములలో పడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉందును.
దాటినప్పుడు నేను నీకు తోడైయుందును. నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు
ఆ ఆ ఏం చేస్తావంటమ్మా? నా నదులలో పడిపోతే కూడా పొర్లిపారును.
పొర్లిపారవు. నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు.
ఆ ఆ చూడండి, నీవు జలములలో పడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉందును, నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు.
నీకు తోడై నదులలో
నీవు అగ్ని మధ్యలో నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు.
కాల్చవు.
మరి కాలుస్తావే కాల్చవే అమ్మా? ఎవరన్నాయా? బాగా అగ్ని ఉంది, మరి కాలకూడదు అంటే ఏం చేయాలి?
దేవుడు.
నీతి ఉండాలి, నీతి ఉండాలి. ఎవరన్నా కాలకుండా బయటకు పడిన వాళ్ళు ఉన్నారా? Shadrach Meshach, very good. Shadrach Meshach అబేద్నెగోలు వాళ్ళు ముగ్గురు అగ్నిలో పాడేస్తే వారితో పాటు ముగ్గురు పోయి నలుగురు వచ్చారు. దేవుడు వారిని లేపుకొని వచ్చి. ఎందుకు ఈ మాటలు మనం గుర్తు చేసుకోవాలంటే దేవుని మాటలు ఎప్పుడు కూడా ఒక పొల్లైనను ఒక సున్నైనను తప్పిపోజాలదు. కాబట్టి జలములలో బడినే వెళ్ళినా, జలములలో బడినే వెళ్ళినా, నన్నేమి చేయవు నా యేసయ్యా, జలములలో బడి నే వెళ్ళినా, నన్నేమి చేయవు నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని, గలమెత్తి నీ కీర్తి నే చాటెదా. నజరేయుడా ఆకాశ గగనాలను నీ జైనతో కొలచితివి, ఆకాశ గగనాలను నీ జైనతో కొలచితివి, జలము
యాములు పడి నే వెళ్ళిన నన్నేమి చేయవు
నా యేసయ్యా,
నీకే వందనం.
నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. షడ్రక్ మేషక్ దగ్గర ఏముంది? నీతి ఉంది, విశ్వాసం ఉంది. షడ్రక్ మేషక్ దగ్గర ఏముంది? నీతి ఉంది, విశ్వాసము ఉంది. కాబట్టి దేవుడు వారిని ఏం చేసిండు? కాపాడిండు. ముగ్గురు వేసే నలుగురుగా బయటికి వచ్చారు. అంటే విడుదల, దేవుడు చెప్పేటటువంటి మాటల నుంచి మనకు ఆదరణ కలుగుతుంది అనేటటువంటిది ఈ లేఖనంలో మనకు తెలియపరుస్తుంది. యోహాను సువార్తను మనం చూద్దాము. పద్నాలుగు అధ్యాయము మొదటి వచనము రెండవ వచనాన్ని చూద్దాము.
మీ హృదయమును కలవరపడనీయకుడి.
ఆ
దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందు విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు. లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచి వెళుచున్నాను.
దేని కొరకు వెళ్తున్నాడు ప్రభువారు?
మీ హృదయమును కలవరపడనీయకుడి,
ఆ మీ హృదయమును ఎందుకు కలవరపడుతుంది?
కలవరపడనీయకుడి.
క్రీస్తు తన శిష్యులను ఓదార్చుట గురించి, మరి ఆరవ వచనంలో నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని చెప్పుట గురించి, తండ్రి ఆయన ఏకమై ఉన్నారనే విషయాన్ని, తన శాంతిని శిష్యులకు ఇచ్చుట గురించి, ఈ నాలుగు విషయాలు ఈ పద్నాలుగో అధ్యాయంలో మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది.
సత్యమును జీవమును నా
ఈ పద్నాలుగవ అధ్యాయంలో తెలియపరచబడుతున్నది ఏంటంటే, మీ హృదయమును కలవరపడనీయకుడి. దేవుని యందు విశ్వాసముంచుతున్నారు, నా యందును విశ్వాసముంచుడి.
విశ్వాసము
అంటే తండ్రి యందు విశ్వాసముంచుతున్నారు, నా యందును విశ్వాసముంచుండి అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు తెలియపరుస్తూ ఉన్నారు. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను.
వెళ్తున్నా.
నేను వెళ్ళి మీకు నివాస స్థలం నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచని ఎడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును. ఎందుకనంటే రెండవ రాకడలో దేవుని కృపను బట్టి, మరి రెండవ రాకడలో దేవుని కృపను బట్టి మరి ఆయన తీసుకొని వెళ్తాడు. ఎందుకంటే నీతి నిమిత్తము, మరి ఆయన కృపను బట్టి, నీతి నిమిత్తము, ఆయన ఆలోచనను బట్టి నాతో ఉండాలి మీరు, దేవునితో ఉండాలి మీరు, తండ్రితో ఉండాలి, నాతో ఉండాలి, మీకు నివాస స్థలాన్ని నేను సిద్ధపరచడానికి వెళుతూ ఉంటున్నానని చెప్పి సెలవిచ్చి ఉంటున్నాను. కాబట్టి మన హృదయాలను కలవరపడనీయకుండా ఉండాలి. ఎందుకు కలవరపడకూడదు? చాలాసార్లు గాబర గాబర అవుతూ ఉంటాం. యేసు ప్రభు వారి శిష్యులు కూడా కలవరపడ్డారు. మనం కూడా ఏం చేస్తాం? ఈ లోకంలో గాబర గాబర పడుతూ ఉంటాం కొన్నిసార్లు. అయ్యా నీకు కొంచెం బీపీ ఎక్కువ అయిందని అన్నారు అనుకోండి, గాబర గాబర పడతాం. అమ్మా నీకు కొంచెం షుగర్ ఎక్కువైంది జాగ్రత్త అన్నారు అనుకోండి, గాబర గాబర అవుతూ ఉంటాం, పరిశాన్ అవుతూ ఉంటాం. ఆ అంటే ఏదైనా డాక్టర్ చెప్పిండు అని అంటే మన రియాక్షన్ చాలా సీరియస్గా ఉంటుంది. అతను చెప్పిన దానికన్నా వేగంగా మన అనారోగ్యం ప్రారంభమవుతూ ఉంటుంది. అంటే మన హృదయాన్ని ఏం చేస్తుంటాము? కలవర పెడుతూ ఉంటాం. అందుకనే మన మన నివాసం పరలోకం అందుంది అని చెప్పి యేసు ప్రభు వారు తెలియపరుస్తూ ఉన్నారు. ఏ విషయంలో కూడా మీరు మీ హృదయాన్ని కలవర పడనీయకుడి. అది ఏమైనా కానీ, వేదన కానీ, బాధ కానీ, సంతోషం కానీ, దుఃఖం కానీ, కన్నీరు కానీ, ఏమైనా కానివ్వండి, మన హృదయాలను కలవరపడనీయకుండా దేవుని వైపు విశ్వాసంతో నమ్మకంగా నీతి మంతురాలుగా నీతిమంతులుగా మనం ఉన్నప్పుడు దేవుడు మనకు వచ్చే ఆపదలన్నీ కూడా మనకు తప్పిస్తాడు. అప్పుడు జలంలో పడి వెళ్ళినప్పుడు ఏమి కాదు, అగ్నిలో పడి వెళ్ళినప్పుడు ఏమి కాదు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము మొదటి రెండు వచనాలు.
రోమా ఎనిమిది ఇరవై
ఆ రోమా ఎనిమిది ఇరవై, క్షమించండి, రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది.
దేవుని ప్రేమించు వారికి
దేవుని ప్రేమించు వారికి అనగా
అనగా ఆయన సంకల్పము చొప్పున
దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
ఇరవై ఆరు నుంచి చదువుతుంది.
అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు.
అటువలే ఆత్మయు మన బలహీనతలను చూచి సహాయము చేయుచున్నాడు.
ఏలయనగా మనము యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని, ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు.
ఏలయనగా మనం యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని, ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపము చేయుచున్నాడు.
మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును.
మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును.
ఏలయనగా ఆయన దేవుని ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు.
ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు.
దేవుని ప్రేమించు వారికి
ఏం చేయాలి? పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు.
చేయుచున్నాడు.
ఇప్పుడు ఇరవై ఎనిమిది చూసినప్పుడు దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నామని ఎరుగును.
దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతున్నవని ఎరుగుదుము.
మేలు కలగడానికే అన్ని సమస్తం మన కొరకు జరుగుతూ ఉంటాయి. బాధ అయిన మన కొరకు మేలు కొరకే, కీడైన మేలు కొరకే, అనుభవం కొరకే, నేర్పు కొరకే. ఈ లోకంలో ఎవరైనా మనల్ని మోసం చేస్తే కూడా అది మన మేలు కొరకే, ఎవరైనా నష్టం చేస్తే కూడా అది మన మేలు కొరకే. ఎందుకు అని అంటే చాలా విషయాలు మనకు అనుభవాలు వస్తూ ఉంటాయి, అనుభవాలు మనం నేరుస్తూ ఉంటాం. అందుకనే ఒక భక్తుడు పాడాడు కదా, అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తము
తన చిత్తమునకు తల వంచితే
తన చిత్తమునకు తల వంచుతే ఆరాధనాపను స్తుతించుట మానను, ఆరాధనాపను స్తుతించుట మానను, స్తు స్తుతించుట మానను. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. బాధైన ఆయన కీర్తి మన నోట ఉండాలి. దుఃఖ దుఃఖమైనా మనం ఆయనని పాడేవారిగా ఉండాలి, ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఏదైనప్పటికీ లోకంలో ఏం జరిగినప్పటికీ కూడా అంతా నా మేలుకే అనుకోవాలి. సమస్తమును దేవుడు సమకూర్చబడుతూ ఉంటున్నప్పుడు మనం మేలు కొరకైన ఆలోచన మనం ఎప్పుడైతే మనం చేస్తామో తప్పకుండా మనం నీతి మంతుల జాబితాలో మనం ఉంటామనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. బాధ కలిగినప్పుడు కూడా దేవుని వలన ఇది నాకు బాధ కలిగి లేదు అని అనుకోవాలి. మనం తీసుకునే నిర్ణయాల వల్ల బాధలు కలుగుతాయి, మనం తీసుకునే ఆలోచన వల్ల నష్టాలు కలుగుతాయి. ఎందుకనంటే దేవుని వాక్యం చెప్పింది మీరు ఎవరిని నమ్మొద్దని చెప్పింది. నమ్మితే ఆ పొరపాటు ఎవరు చేసినట్లా?
మనమే.
నేనే చేస్తాను. నేను ఎవరినైనా ప్రేమించిన అనుకోండి, ప్రేమించినప్పుడు మరి ఆమె మోసం చేసిందంటే ఏం చేయాలి? తప్పెవరిది? నాదే తప్పు. అబ్బాయి ప్రేమించిన మోసం చేస్తే అమ్మాయిదే తప్పు, నాదే తప్పు. ఒకవేళ అమ్మాయి ప్రేమించిన అబ్బాయి మోసం చేస్తే అమ్మాయిదే తప్పు, అబ్బాయిదే తప్పు. ఇందులో దేవుని పాత్ర ఏమీ లేదు.
లేదు.
ఎందుకనంటే ఆయన సంకల్పం చొప్పున మనం ఉండాలని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుణ్ణి ప్రేమించు వారికి అంటే దేవుని ప్రేమించమంటున్నాడు. అంటే మనుషులను ప్రేమించకూడదు అంటే సహాయం చేయమని అంటున్నాడు. ఆపదలు ఉంటే ఆదుకోమని చెప్తున్నాడు. ఆకలి కొంటే ఆహారం పెట్టమంటున్నాడు. బట్టలు లేకపోతే బట్టలు ఇవ్వమంటున్నాడు. ఈ ప్రేమను చూపించమంటున్నాడు. మోసకరమైనటువంటి ప్రేమలు చూపించ చూపించమని చెప్పి దేవుని వాక్యం ఎక్కడ కూడా సెలవివ్వలేదు. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నామని ఎరుగుదుము. పేతురు మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం ఐదవ వచనం నుంచి, చిన్నలారా
చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి.
చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటి వాని వలె దీన మనసు దీన మనసు అను వస్త్రమును ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి.
మీరందరూ ఎదుటి వాని వలె ఎడల దీన మనసు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి
దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహించును.
దీనులకు కృప అనుగ్రహించును. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు హెచ్చిస్తాడు.
దేవుడు తగిన సమయమందు ఏం చేస్తాడంట? దేవుడు తగిన సమయమందు హెచ్చిస్తాడు. మనం ఏమనుకుంటాం, ఇప్పుడే కావాలి నాకు డాడీ, ఇప్పుడే కావాలి నాకు దేవుడా, నాకు ఇప్పుడే కావాలి, అభి ఓనా ముజే, అబ్బి ఓనా ముజే, ఇప్పుడే కావాలి అని అనుకుంటాం. కానీ ఎప్పుడు అడిగితే అప్పుడు ఇవ్వడానికి కాదు, తగిన సమయమందు దేవుడు ఇస్తాడు. మనం ఏమనుకుంటామంటే ఈరోజు ఉపవాసం ఉండి నేను ప్రార్థన చేస్తే ఈరోజే నాకు కావాలి అని అనుకుంటాం. లేదు, మోకరించి కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తే ఇప్పుడే కావాలని మనం అనుకుంటాం. మనం చేసే ప్రయత్నం చేయకుండా మానకూడదు. దేవుడు మాత్రం తగిన సమయం అందు మనకి ఇవ్వకుండా మానడు. దేవుణ్ణి ఒక పని చేసేటటువంటి వ్యక్తిగా ఇప్పుడే నాకు తెచ్చి అని చెప్పి అన్నట్లు మనం ప్రశ్నించకూడదు, ఆదేశించకూడదు. నాయనా నీ చిత్తం అయితే నాకు సహాయం చేయనాయనా అని తగ్గించుకొని, సుంకరి ప్రార్థన చేసినట్టుగా తగ్గించుకొని ప్రార్థన చేసి ముగించుకొని దేవుని మీద భారం వేసి మట్టుకుండాలి. అంతేగాని ఇంకా రాలే ఇంకా రాలే అని మనం అనుకోవద్దు. చదువుతల్లి.
ఆయన బలిష్టమైన చేతి క్రింద
ఆయన ఆయన బలిష్టమైన చేతి క్రింద
దీన మనస్కులయుండుడి, దీన మనస్కులై ఉండుడి.
ఎట్లా ఉండాలంట? దీన మనస్కులై ఉండుడి.
ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి, ఆయన మీద వేయుడి.
ఆయన మిమ్మల్ని గురించి ఆ గనక మీ చింత యావత్తు ఆ
నిబ్బరమైన బుద్ధి గలవారై
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి.
మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె
మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా?
ఎవరిని మృంగుదునా అని వెదకుచు తిరుగుచున్నాడు.
ఆ ఎవరిని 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 మింగాలి ఎవరిని మింగాలి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటుంది. అది అంటే ఎవరు పాపంలో పడిపోతారు, ఎవరు మనకు ఉపయోగపడతారు అని చెప్పి దాని పని ఏంది? అపవాది పని ఏంది? వాడి పని
దేవుని తప్పించాడు.
దేవుని ప్రేమ నుండి, దేవుని విశ్వాసం నుండి, దేవునిలో ఉన్న నీతి నుండి మనం వైదొలిగి మనకిష్టానుసారమైన బ్రతుకు బతకాలని అపవాది వాడు ఆలోచన చేస్తూ ఉంటాడు. అపవాది వాడు ఆలోచన చేస్తూ ఉంటాడు. అందుకనే గర్జించు సింహం వలె అపవాది మీలో ఎవరిని మృంగుదునో అని వెతుకుచూ తిరుగుచున్నాడు.
ఎవరిని మృంగుదునా అని వెదకుచు తిరుగుతున్నాడు. లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వారిని ఎదురించుడి,
ఆ ఆ ఎట్లా ఉండాలంట? విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి.
ఎదిరించుడి. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తాను మిమ్మును పూర్ణులనుగా చేసి స్థిరపరచి బలపరచును,
ఆ స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు.
బలపరుస్తాడు.
కానీ మనము ఓపికపడ్డ, ఏదానికైనా ఓపికపడ్డ. ప్రసంగి మూడవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం చదువుకుందాం. ఎందుకు ఓపిక పట్టాలనేటటువంటి విషయాలను కొన్ని ఆలోచన చేద్దాం. ప్రసంగి మూడవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలను మనం చూద్దాం.
ప్రతి దానికి సమయము కలదు.
ప్రతి దానికి సమయము కలదు.
ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు.
ఆకాశం క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు.
పుట్టుటకు చుచ్చు చచ్చుటకు
పుట్టుటకు సచ్చుటకు, నాటుటకు, నాటబడిన దానిని పెరిగివేయుటకు, చంపుటకు, బాగు చేయుటకు, పడగొట్టుటకు, కట్టుటకు, ఏడ్చుటకు, నవ్వుటకు, ముగించుటకు, నాట్యమాడుటకు,
నాటుటకు నాటబడిన దానిని పెరికివేయుటకు చంపుటకు బాగు చేయుటకు పడగొట్టుటకు కట్టుటకు ఏడ్చుటకు నవ్వుటకు దుఃఖించుటకు నాట్యమాడుటకు రాళ్ళను పారవేయుటకు రాళ్ళను పారవేయుటకు రాళ్ళను కుప్పవేయుటకు కౌగలించుటకు కౌగలించుట మానుటకు వెదకుట పోగొట్టుకొనుటకు.
ఏమ్మా రాళ్లను పారవేయబడుటకు, రాళ్లను కుప్పవేయుటకు, కౌగిలించుటకు, కౌగిలించుట మానుటకు. చూడండి ఎన్ని విషయాలు ఉన్నాయి. ప్రతి దానికి సమయము సమయం సమయం కలదు. ఇప్పుడే మనకు కావాలని మనం కోరుకోవడం లేదు. అందుకనే నా కుమారుడా, నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశం ఏంది? నా కుమారుడా క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము అని అంటే ఎప్పుడు మనం బలవంతులం కావాలి?
క్రీస్తు యేసునందున్న కృప బలవంతుడు కమ్ము.
ఇప్పుడు బలహీనులుగా ఉన్నటువంటి వాళ్ళ మళ్ళీ ఏం కావాలి? ఇప్పుడు బలవంతులము కావాలి. ఎందుకంటే ఇది నాకు వచ్చింది, అది నాకు వచ్చింది, ఈ బాధ వచ్చింది, ఆ బాధ వచ్చింది, ఆయన నన్ను తిడుతుంది, ఈయన నన్ను తిడతాడు, చేసుకున్న మొగుడు నుంచి నెమ్మది లేదు, కనుక్కున్న తల్లిదండ్రుల నుంచి నెమ్మది లేదు, ఇంటి పక్కల వాళ్ళ నుంచి నెమ్మది లేదు, ఇంటి ముందర వాళ్ళ నుంచి నెమ్మది లేదు, నాకు అన్ని ఇబ్బందులే ఉండయి అని చెప్పి ఎవరైతే వేదన బాధ పడుతూ ఉంటున్నారో దయచేసి మీరు బలహీనులు అని చెప్పి జ్ఞాపకం చేసుకోవాలి. వాక్యం వింటున్నటువంటి మనము ఈ బలహీనతలు ఎవరమైతే కలిగితే మనం బలహీనులమని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకనే నా కుమారుడా క్రీస్తు యేసునందున్న కృపచేత మీరు బలవంతులు కావాల్సిందిగా దేవుని వాక్యం ద్వారా మనము వెతుకుతూ ఉంటున్నాం. పన్నెండవ వచనాన్ని చూసినప్పుడు, ప్రియులారా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గురించి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించుచు సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి. ఏం చేయాలి మనము? సంతోషపడాలి. ఎవరన్నా కొడుతుంటే సంతోషపడతామా, ఏడుస్తామా? మనం అరుస్తామా, మౌనంగా ఉంటామా? ఒక్కొక్క నోరు ఒక రకంగా ఉంటది. కొట్టు, ఇంకా కొట్టు, ఇంకా కొట్టు అనేటోళ్ళు ఉంటారు. వాయమ్మో వాయమ్మో కొట్టాబో అని చెప్పి గేటు దాటి గే తలుపు తీసుకొని బయట కురికేటోళ్ళు కూడా ఉండరు.
ఇల్లు మూసుకొని తలుపు తెరవని వాళ్ళు కూడా ఉన్నారు. రకరకాలుగా ఉంటా ఉంటారు. అంటే మానవుల జీవితాల ప్రణాళికలు అలాగ ఉంటాయి. కానీ క్రీస్తు నిమిత్తం జనరల్గా భార్య భర్తలు, కుటుంబము, గొడవలు మామూలు జనరల్ జనరల్గా ఉంటాయి. కానీ క్రీస్తు నిమిత్తము శ్రమలు అనుభవించి సంతోషించాలని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగునే ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయము, ప్రకటన గ్రంథం ఏడు పదమూడు పద్నాలుగు.
పెద్దలలో ఒకడు తెల్లని వస్త్రము ధరించుకొని ఉన్నాడు.
పెద్దలలో పెద్దలలో ఒకడు తెల్లని వస్త్రమును ధరించుకొని ఉన్న ఆ
ధరించుకొని ఉన్న మీరెవరు, ఎక్కడి నుండి వచ్చిరని నన్ను అడిగెను.
ఆ
అందుకు నేను, అయ్యా, నీకే తెలియనగా అతడు ఈలాగు నాతో చెప్పెను, మీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు
అందుకు నేను అయ్యా నీకే తెలియననగా అతడు ఇలాగ నాతో చెప్పాను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు గొర్రె పిల్ల రక్తములో తమ వస్త్రములను వదులుకొని వాటిని తెలుపు చేసుకొనిరి.
గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉతుకుకొని వాటిని తెలుపు చేసుకొనిరి. అందువలన.
చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, గొర్రె పిల్ల రక్తం అని అంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తం. ఆ రక్తంలో మన పాపములను ఏం చేయాలి? కడుక్కోవాలి. అట్లే మురికిగా పెట్టుకోకూడదు. అట్లే మురికిగా మన పాపం అనేటటువంటి మురికితో అలాగనే మనం చనిపోకూడదు. చనిపోవాలన్నా చనిపోకూడదు. పాపం అనే మురికి పెట్టుకొని మనం చనిపోకూడదు. ఎందుకంటే ఏ